అన్న నేను ఇప్పుడే మిరాయి అనే సినిమా చూడడానికి వచ్చానన్న. ఎలా ఉంటుందా ఏందా అని చెప్పేసి, ఎందుకంటే Teja Sajja గారు ఆఫ్టర్ హనుమాన్ సినిమా తర్వాత ఇంకో పాన్ ఇండియా సినిమా వచ్చిందని అంటే ఇదే కాబట్టి ఎలా ఉంటుందా అని చూడడానికి వచ్చాను. నిజంగా ఇది ఒక పాన్ ఇండియా సినిమా కాదన్న, పాన్ వరల్డ్ సినిమా. యావత్ భారతదేశం మొత్తం ప్రతి ఒక్కళ్ళు గర్వించదగ్గ సినిమా అన్న. నిజంగా మూవీ ఓవరాల్గా చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్, మ్యూజిక్ పరంగా చూసుకున్నా, స్టోరీ పరంగా చూసుకున్నా, స్క్రీన్ ప్లే పరంగా చూసుకున్నా, Teja Sajja గారి acting performance one of the excellent acting performance అని చెప్పి చెప్పుకోవచ్చు అన్న. అండ్ మంచు మనోజ్ గారు ఏంటంటే విలన్ రోల్లో ఆయనకి ఇచ్చింది యాక్టింగ్ పర్ఫార్మెన్స్, ఆయనకి ఇచ్చింది నెగిటివ్ రోలే కానీ అతను లేకపోతే ఈ సినిమా లేదన్న. నిజంగా మోహన్ బాబు గారికి అసలు సిసలైన ఒరిజినల్ వారసుడు ఎవరనంటే మంచు మనోజ్ అని చెప్పేసి చెప్తా అన్న. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్లో ఏంటంటే ఒక ట్విస్ట్ పెట్టాడు భయ్య. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక ట్విస్ట్ పెట్టాడు, అది అసలు మామూలు ఎక్స్పెక్టేషన్స్ కాదు. కానీ ఫస్ట్ హాఫ్ ఏంటంటే కాస్త కొన్ని కామెడీ విజువల్స్తోని కొన్ని ఏంటంటే స్టోరీ పరంగా స్లోగా వెళ్ళినా కానీ సెకండ్ హాఫ్ నుంచి అసలు సినిమా ఏందనేది సెకండ్ హాఫ్ నుంచి అసలు ట్విస్ట్ సీన్కి ఇంటెన్షన్ ఫీల్ అయిపోయినాం భయ్య. కానీ ఓవరాల్గా చూసుకుంటే లాస్ట్ క్లైమాక్స్ సీన్లో మంచు మనోజ్ గారికిను ఇటు Teja Sajja గారికి ఇద్దరికి మధ్యలో క్లైమాక్స్ ఫైట్ సీను అండ్ శ్రీరాముడి ఎంట్రీకి థియేటర్ మొత్తం అరుపులు కేకలతో మారుమోగిపోయి దద్దరిల్లిపోయింది భయ్య. ఆ రేంజ్ ఆఫ్ విజువల్స్ ఏంటంటే ఎక్కడ కూడా ఈ సినిమాలో ఉన్న విజువల్స్ ఏంటంటే ఏ సినిమాలో కూడా నేను అంత చూడలేదని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఓవరాల్గా చూసుకుంటే 9 గ్రంథాలని బేస్ చేసుకొని ఒక మంచి తేజ గారి story selection one of the excellent భయ్య. ఓవరాల్గా మూవీ అంటే మూవీని ప్రతి ఒక్కరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చూడొచ్చు భయ్య. 1% కూడా డిసప్పాయింట్ అవ్వడానికి అయితే అవకాశం లేదు, ప్రతి ఒక్కరు చూడొచ్చు. ఓవరాల్గా మూవీకి అయితే నేను ఇచ్చే రేటింగ్ 4 అన్న అవుట్ ఆఫ్ 5. ఓకే అన్న, thank you.